ఛలో గద్వాల కార్యక్రమంలో భాగంగా గద్వాలలో Telangana state electricity employees union 327 2025 నూతన సంవత్సర డైరీ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి నల్గొండ జిల్లా మిర్యాలగూడ నుండి ఆ యూనియన్ బాధ్యులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. యూనియన్ సెక్రటరీ పి రాజేశ్వరరావు జెండా ఊపి వాహన శ్రేణిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ సంస్థ బలోపేతంతో పాటు విద్యుత్ ఉద్యోగుల కార్మికుల సమస్యల పరిష్కారంలో ఐఎన్టీయూసీకి అనుబంధంగా ఉన్న తమ Telangana state electricity employees union 327 ముందు వరుసలో ఉండి పనిచేస్తున్నారు. సుమారు 15 వాహనాలలో 120 మంది యూనియన్ బాధ్యులు గద్వాలలో యూనియన్ డైరీ ఆవిష్కరణ మహోత్సవానికి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు అమర్ కుమార్ రెడ్డి, రవి, గోపాల్ రెడ్డి, ఎల్లయ్యాచారి, ఆజాం తదితరులు పాల్గొన్నారు.
కదిలింది శ్రమశక్తి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి. కదిలింది శ్రమశక్తి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి. ఆదర్శ భావం సేవే మార్గం, నిజాయితీ మన నినాదము,
నిజాయితీ మన నినాదము, నిజాయితీ మన నినాదము.
సంస్థ ప్రగతికి ప్రతిజ్ఞ చేసి కార్మిక క్షేమమే లక్ష్యమై సమస్యలను ఛేదించి కార్మికులను చేరదీసి ఎత్తిన పిడికిలి ఎగిసే గొంతులు మెరుగైన సమాజం కోసం సైరన్ మోతై నినదించగా సాగిరమ్మని ఐఎన్టీయూసీ. కదిలింది శ్రమశక్తి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి. కదిలింది శ్రమశక్తి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి.
ఆదర్శ భావం, సేవే మార్గం, నిజాయితీ మన నినాదము.
నిజాయితే మన నినాదము, నిజాయితే మన నినాదము.
సంస్థ ప్రగతికి ప్రతిజ్ఞ చేసి కార్మిక క్షేమమే లక్ష్యమై సమస్య.
2025 సంవత్సరం నూతన సంవత్సరం డైరీ ఇనాగ్రేషన్ గద్వాల జిల్లాలో జరుగుతుంది. 327 యూనియన్ తరఫున మిర్యాల డివిజన్ నుంచి దగ్గర దగ్గర 100 మంది ఈరోజు బయలుదేరుతున్నాం. ఈ బయలుదేరి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ డైరీ ఫంక్షన్ అటెండ్ కావాలని కోరుకుంటున్నాం.